Hello happy people, welcome back to my channel. ఈరోజు అయితే లేటెస్ట్ పట్టు శారీ కలెక్షన్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. సో వీడియో స్టార్ట్ చేసే ముందర ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మన ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదేనండి. చూసారు కదా, మంచి పట్టు శారీ అండి. జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి నాకు వచ్చేసింది. సో ఇది వచ్చేసి మనకి గోల్డ్ విత్ మనకి బేబీ పింక్ కాంబినేషన్లో అయితే శారీ మొత్తం వచ్చేస్తుందండి. సో ఇప్పుడు చూస్తున్నది ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. తను పళ్ళు పార్ట్కి అయితే మనకి గోల్డ్ ఫినిషింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. మనకి ఇందులోకి గోల్డ్ విత్ ఆరెంజ్ కలర్ థ్రెడ్డింగ్తో అయితే మనకి ఇచ్చేసారండి. శారీ అయితే ఫుల్ షైన్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మనకి పైన కింద బార్డర్ వచ్చేసి బేబీ పింక్ అయితే వచ్చేస్తుందండి. సో బ్లౌజ్ కూడా మంచి బ్రొకెట్ టైప్లో ఇచ్చేసారు, మొత్తం డిజైనింగ్గా ఇచ్చేసారు. సో ఇదే బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. సో శారీ మొత్తం ఫుల్ షైన్ అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్ శారీ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి కాంబినేషన్స్ ఫెస్టివల్లో చాలా బాగుంటుంది. సో మనం శారీ మొత్తం చూసుకుంటే సో పళ్ళు కానీ మనకిచ్చిన మొత్తం గోల్డ్ ఫినిషింగ్ థ్రెడ్డింగ్ కానీ చాలా బాగా ఇచ్చారు. మీకు కావాలనుకుంటే నేను కోడ్ ఇస్తానండి, దాని ద్వారా మీరు కూడా పర్చేస్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ తక్కువ వస్తాయి, కావాలనుకుంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. సో మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి మనకి ఫుల్ పింక్కి అయితే మనకి బ్లూ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారండి. బార్డర్ కూడా బాగా పెద్దగా ఇచ్చారండి. సో ఇది వచ్చేసి మనకి జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్లో అయితే వచ్చేస్తుంది. ఒకసారి కలర్ కాంబినేషన్ తీసుకుంటే మనకి ఫుల్ పింక్కి మనకి ఫుల్ ఇంక్ బ్లూ అయితే మనకు వచ్చేస్తుందండి. బార్డర్ వచ్చేసి మనకి ఇది నేరేడు పండు కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. సో శారీ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను, ఫుల్ డిజైన్ అయితే ఇచ్చారండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అయితే వస్తుంది. పళ్ళుల్లో కూడా ఫుల్ డిజైన్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇలాంటి తక్కువ బడ్జెట్ శారీ అయితే మీకు మీషోలో దొరుకుతుందండి. నేను ఇచ్చే కోడ్ ద్వారా మీరు ఒకసారి పర్చేస్ చేయండి. ఇప్పుడు మనం చూస్తుంది శారీ మనకి తర్వాత ఇది బ్లౌజ్, మనకి తర్వాత పళ్ళు మిక్సింగ్ అయితే వచ్చేసిందండి. బ్లౌజ్ వచ్చేసి చూసారు కదా, మొత్తం మనకి బ్రొకెట్ టైప్లో అయితే ఇచ్చేసారు. శారీ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకో.